నేను చాలాసార్లు చెప్తాను, నేను హిందూ ధర్మాన్ని గురించి మాట్లాడితే నేను ఇస్లాంని వ్యతిరేకిస్తున్నాను. అలా అయిపోయింది థాట్ ప్రాసెస్. నేను సనాతన ధర్మం గురించి మాట్లాడేది నేను ఎందుకు మాట్లాడతాను అది అంటే, నువ్వు లెఫ్ట్ వింగ్ అనగానే నువ్వు ఇష్టారాజ్యంగా తిట్టే హక్కు ఎవరికి లేదు కదా. సెక్యులరిజం అంటే నువ్వు కూర్చోబెట్టి ఇష్టారాజ్యంగా నువ్వు హిందువులు తిట్టడం రైట్ కాదు కదా. It is anti democratic, anti constitutional. నేను మాట్లాడేది కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ లోబడే మాట్లాడతాను. నన్ను ప్రేమించే ముస్లిమ్స్ లేరా? నన్ను ప్రేమించే ఇస్లాం సమాజంలో ఉండే నా మనుషులు లేరా? గుండెల్లో పెట్టుకున్న మా ఇస్లాం సమాజంలో మనుషులు ఉన్నారు నాకు. అలాంటిది నేను తప్పుగా ఎందుకు మాట్లాడతాను? ఎందుకు ద్వేషిస్తాను? నేను ఎవరిని ద్వేషించను. క్రిస్టియానిటీ మతాన్ని ద్వేషిస్తానా? కానీ నేను మాట్లాడేది, మీరు హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు తప్పని చెప్తే నా మీద మతముద్ర వేస్తారు. ఇది తప్పని చెప్తున్నాను అంతే, మీరు మాట్లాడకండి. సింగపూర్ ఉంది, సింగపూర్లో కూడా క్రిస్టియన్స్ ఉన్నారు, ఇస్లాం, చైనీస్, ముస్లిమ్స్ ఉన్నారు. But still they fall under one law, one constitution. అక్కడ ఎవరిని ఇంకొకరిని కించపరిచే హక్కు లేదు. మనకేంటంటే కన్వీనియంట్గా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం మాట్లాడుతుంటే అందుకు నేను గళం ఎత్తాను. ఇది అర్థం చేసుకోలేని వాళ్ళు, డైజెస్ట్ చేసుకోలేని వాళ్ళు నన్ను కూర్చోబెట్టి కన్ఫ్యూజ్ చేయడానికి నువ్వు లెఫ్ట్ వింగ్ ఒకరోజు ఇలా అంటావు. నేను ఎప్పుడు ఏ వింగ్ కాదు, నేను ఆమె సెంట్రిస్ట్, బలమైన సెంట్రిస్ట్.